రైతులందరికీ నమస్కారం. మా సేడం తాలూకా గుల్బర్గా డిస్టిక్ కర్ణాటక వస్తుందండి. నేను యూట్యూబ్లో ఒక నెల కిందట డాక్టర్ RSS గారి నెంబర్ కాంటాక్ట్ చేశాను. వారి దగ్గర 5 లీటర్ల నేను సూర్యపుత్ర ప్రోడక్ట్ తెచ్చాను. తెచ్చి స్ప్రే చేశాను వారం కింద. ఎలా కాపట్టింది చూడండి. ఇగో ఇగో ఇలా కాసి ఇగో చాలా మంచి రిజల్ట్ ఉందండి. ఇగో కొట్టిన తర్వాత రిజల్ట్ చూడండి. ఇక ఎలా కాసిందో చూడండి. ఇగో విపరీతమైన కాపు కాసింది. ఇగో మండలు వంగిపోతున్నాయి సార్. ఇక మా సైడ్ మొత్తం గొడ్డు వారిపోయినాయి సార్ కందులు మొత్తం. ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత ఎలా ఉన్నాయో చూడండి రిజల్ట్. ఇగో మొత్తం పూత ఉంది సార్. ఇగో ఎలా పట్టింది చూడండి. ఇగో నా దిగుబడి ఎకరాకు 8 క్వింటాలు రావచ్చు సార్ ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత నాకు.